అన్నా ఆగనా.
షార్ట్ కెమెరా.
అన్నా ఇటురానా, అటు లైట్ ఉంది. కెమెరా కట్టుకున్నావు అన్నా, ఇటురానా. అన్నా ఇటు ఇటు వచ్చే, ఇక్కడే ఉండండి, కదలకండి. సరే సరే, ఫ్రేమ్ బాగుందా?
Cut it. మీరందరినీ డాన్స్ చేయమన్నా చూడు, నన్ను అనాలి సార్. ఆ స్టెప్ ఉండు, వస్తుండా వస్తుండా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
హీరో వీడని తెలిస్తే నీతో పాటు వచ్చుండేవాడే కాదురా.
మేము వచ్చాం చూడు.
వాడి మోహం చూసావరా అసలు ఎలా ఉందో?
సార్ అలాగే అలాగే
పోరా.
ఏంట్రా నువ్వు ఇలా చేసావు?
చేయండి
ఏయ్ రా
రాలేంట్రా, షూటింగ్ రా.
రా, అదిగో చూడు,
అడుగురా, ఇక్కడ ఉంది.
ఉండు, అలా చుట్టుకుని వస్తా.
త్వరగా రారా.
సార్. ఇది వెంటనే కంప్లైంట్ చేయాలి, తర్వాత పోలీస్ సీన్ ఉంది.
ఎంతసేపటి నుంచి పిలవాలరా నేను? హీరో లెవెల్కి బిల్డప్ ఇస్తున్నావు.
రే మామా, పనంతా బానే జరిగింది మామా.
మంచి కాలం, త్వరగా వచ్చి చేరారు. నెక్స్ట్ సీన్ పోలీస్ సీన్ రా.
వాడారా? కర్మ.
మావా డ్రెస్ అంతా ఓకేనా చూడు.
అన్ని సరిగానే ఉంటుంది, ఇవ్వరా, టైం అవుతుంది.
ఈరోజు నీకు పార్టీ మామా, మన ప్లేస్కి వచ్చేయ్.
పోన్రా మీరొకళ్ళు. ఏంట్రా పార్టీ? ఎప్పుడు చూడు లోకల్ మందే కొనిస్తారు. ఎన్ని రోజులుగా అడుగుతున్నాను రా మిమ్మల్ని నేను, ఒక్కరోజైనా ఫారిన్ మందు కొనిమ్మని.
ఈరోజు నీకు మాత్రం ఫారిన్ సరుకుతో పార్టీ మామా, ఓకేనా?
అట్లనా?
ఓ
ఓకే,
రే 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 రే, ఆపరా ఆపరా. రే, నువ్వు చెప్పిన మ్యాటరు కరెక్ట్గా వర్కౌట్ అవుతుందా?
నేను చెప్పినట్టు చేయరా, వర్కౌట్ అవుతుంది.
సార్ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను. వెళ్ళిపోకు.
Please go inside.
Sir Levi's brand ఉందా?
ఉంది, అదిగో అక్కడుంది, రండి చూపిస్తా.
ఎస్కేప్.
రేయ్ ఆగ్రా, రేయ్ ఆగ్రా, రేయ్ రేయ్ ఆగ్రా.
రే బావా, పోనీ పోనీ పోనీ, త్వరగా పోనీ. పోనీ పోనీరా పోనీరా, అక్కడ చూస్తావేంట్రా, త్వరగా పోనీ, వచ్చేస్తున్నారు, పోనీరా, త్వరగా త్వరగా పోనీరా. బావా ఎక్కడ దొరికిపోతానో అని భయపడ్డాన్రా బావా. రేయ్ బావా, రేయ్ బావా, బావా నిన్నేరా, పిచ్చి పట్టిందారా నీకు? రేయ్ ఏమైందిరా నీకు?
తనని చూసేశాన్రా.
ఎవరిని?
నా మనసులో ఉన్న అమ్మాయిని చూసేశాను.
ఎక్కడా?
ఆ కొట్టుకి ముందేరా. వస్తావా? వెళ్ళి తనని కలిసొద్దామా?
ఆ షాపు ఓనర్గా అడుగు దొరికితే నన్ను చంపేస్తాడు. దయచేసి పదరా వెళ్దాం.
రే ప్లీజ్ రా, రారా.
కావాలంటే నువ్వు వెళ్ళరా, నేను నడిచే వెళ్తాను.
ఆగు. సరే బండేకు.
ఇది నచ్చిందా?
నీ ఇష్టం అక్క.
సరే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి మార్చుకోండ్రా, సరిగ్గా ఉందా చూద్దాం. హాయ్ క్రిష్. అలాగా, సరే సరే. హే మహా, సూపర్గా ఉన్నా.
అక్క, రేటు కాస్త ఎక్కువగా ఉంది.
అవన్నీ చూసుకుంటాను, నువ్వురా.
ఇంత ఖర్చు పెట్టి తీసుకోవాలా అక్క?
నీకు నచ్చింది కదా, మాట్లాడకుండా రా.
హాయ్.
హాయ్ క్రిష్.
లేనా, ఇక్కడేం చేస్తున్నావు?
షాపింగ్కి వచ్చాం క్రిష్.
సరే రండి, నేను వెళ్ళేదారే డ్రాప్ చేస్తానులే.
రావే వెళదాం రా.
లేనా, నాకు మీటింగ్ ఉంది, అది అయిన తర్వాత మనం డిన్నర్కి వెళ్దామా?
వద్దు క్రిష్, మేము రూముకి వెళ్ళి భోంచేస్తాం.
లేదు, మీరు నాతోనే తిని వెళ్ళాలి. మహా, ఏంటి ఏమీ మాట్లాడట్లేదు?
అదంతా ఏం లేదు సార్.
కాల్ మీ క్రిష్, అదే నాకిష్టం.
ఏదిరా ఇంకోటి కనిపించడం లేదు. ఉందిలే.
ఏంట్రా ఫారిన్ మంది అనేసి ఫ్రాడ్ నా కొడుకులా లోకల్ మంది తెచ్చారు.
ఉండరా రే, ఇదివరా.
ఇదిగో ఫారిన్ సరుకు.
మోసపోయావా?
నా బుజ్జివే. నో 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 రే లూజు, ఫారిన్ మందిని అలాగే తాగాలి.
ఇంకా సేపట్లో లూజ్ ఎవరో తెలిసిపోద్దులేరా.
ఫారిన్ మందే మందంటే ఆ మందేరా. ఏరా గుడ్లోడా, ఏమైనా చెప్పరా?
అమ్మా, ఏంటి బావా సిగ్నలా ఏంటి?
రేయ్ అలా చూడ్రా,
చెత్త డబ్బా
అందులో చూడు.
ఏంటి? చంటి బిడ్డలదేమన్నా వేసారా? రే వీడు బాటిల్లో మింగేసేలా ఉన్నాడు. రేయ్ అది ఖాళీ అయ్యి చాలాసేపు అవుతోందిరా. బాటిల్ మింగేయకురా, మాకు ఇంకో బాటిల్ ఎక్కడా దొరకదు.
ఏం చెప్తున్నావురా గొడ్లోడా?
రే ఊరుకోరా, ఆ కొట్టు బయట చూశాన్రా. నా దేవతని నేను మళ్ళీ ఎప్పుడు కలుస్తానో చెప్పరా మావా, చెప్పరా.
రేయ్ ఇలాగే ఊపావంటే తాగినంత కక్కేస్తాను.
రే
రే తన సంగతి తర్వాత, ముందు అక్కడ చూడరా.
వినాయకుడా, అందరినీ కాపాడు. ఈరోజు నా వ్యాపారం చాలా బాగా జరగాలి.
ఉమ్.
నేను నా ఫ్రెండ్స్ కలిసి చేస్తున్న బిజినెస్ అద్భుతంగా ఉండాలి.
ఉమ్.
దానికి నువ్వే తోడుగా ఉండాలి వినాయకుడా.
ఉమ్. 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 ఆ, ఆ, ఆ.
భగవంతుడా.
ఏ మామ ఆగరా, నువ్వు కోరుకున్నాయన్నీ చాలా బలంగా ఉన్నట్టున్నాయి.
ఏంట్రా మావా ఏంటి? అందరూ బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం.
ఏం చెప్పావురా? ఏంట్రా మామ, ఆ పిట్ట నిన్ను చాలా రోజులుగా చూస్తుంది, నువ్వేం పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు?
కావాలంటే తనని మీరు చూసుకోండి.
నేనా
నా మనసులో అందమైన ఒక అమ్మాయి ఉందిరా.
మామ చెప్పనే లేదు.
అరే ఆ అమ్మాయిని నేనే ఇంకా చూడలేదురా.
ఆ.
నేను చూడగానే తప్పకుండా నీకు చెప్తాను, సరేనా?
ఉమ్. ఆ, ఆ.
రే జగా లెగరా, ఫోన్ ఎప్పటి నుంచో మోగుతుంది చూడు. రేయ్ లెగరా. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కూడా ఎన్ని ఫోనులు రావు. ఈ పనిలేని ఆఫీసర్కి ఎన్ని ఫోన్లు వస్తున్నాయో చూడు. రేయ్ లెగరా. రాత్రంతా తాగి దొన్నలాగా వచ్చేయడం, ఎండ మొహాన్ని పడే వరకు నిద్రపోవటం. ఇప్పుడు లేగలేదంటే మొహం మీద నీళ్లు కొడతాను. రేయ్ లెగరా, లెగుస్తావా లేదా ఇప్పుడు?
అమ్మో దెయ్యం!
ఎందుకు అనవరా? ఇది అంటావు, ఇంతకు మించి కూడా అంటావు.
అమ్మా నీకెన్నిసార్లు చెప్పాను పొద్దున్నే నీ మొహం దగ్గరికి తీసుకొచ్చి చూపించొద్దని. భయంగా ఉందమ్మా, అర్థం చేసుకో. వెళ్ళు.
నిన్నకి ఎవరు మార్చలేరురా.
చెప్పు బావా.
ఏరా ఎన్నిసార్లు రా ఫోన్ చేయాలి? ఎందుకురా ఫోన్ తీయట్లేదు?
బావా నిన్న మందు కొంచెం ఎక్కువైందిలేరా, ఇదిగో బయలుదేరుతున్నాను, 5 నిమిషాల్లో వచ్చేస్తాను రా. అవును సూట్ ఎక్కడా?
ఆర్కే నగర్కి వచ్చాయి,
సరే వచ్చేస్తున్నాలే.
త్వరగా రా.
అమ్మా కాస్ట్ రెడీ చేయమ్మా.
రూము తక్కువ రేట్లో ఉంది సేటు, పక్కనే పావు బజ్జీ చపాతీలు అన్నీ ఉన్నాయి సేటు. సేటు నేను చెప్పేది కాస్త వినండి సేటు. సేటు అన్ని వయసులోనూ ఉన్నాయి సేటు, 18 సంవత్సరాల నుంచి 77 సంవత్సరాల వరకు ఉన్నాయి సేటు. సేటు నీకు ఏం కావాలో చెప్పు సేటు.
రే వద్దయ్యా, వద్దు వద్దంటున్నాను కదా, వద్దు పో ఇక్కడి నుంచి.
సేటు.
అన్నా సున్నం తక్కువ పోయి.
సున్నం వేయడం పక్క నుంచు, ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పుడు ఇస్తావు? ఇదిగో.
రే ఏంట్రా ఆ డీల్ గురించి చెప్పేవే, ఓకే అయిందా? బై రెడీనా? అయితే ఏమంటావు, చేసేద్దామా?
ఎంత?
250 అయింది.
ఇదిగో తీసుకో.
ఏంటయ్యా 250 రూపాయలకి 20 రూపాయలు ఇస్తున్నావు?
సేటు,
అందుకేనయ్యా
ఇస్తానని చెప్తున్నాను కదా.
సేటు.
సారీ సెటు, సారీ సెటు, క్షమించు.
సేటు దగ్గర ఇరుక్కున్నాడు.
నేను చూసుకోలేదు సెటు, దయచేసి క్షమించు.
వెనకాల మనుషులు వస్తుంది తెలియట్లేదా?
తెల్లగా ఉన్న సేటుని ఇప్పుడు ఎర్ర సేటుగా మార్చేసావు కదరా.
రామ్ రామ్, బట్టలంతా పాడు చేసేసావు.
సారీ సెటు, చూసుకోలేదు, తప్పైపోయింది, క్షమించు.
నీకు ఎంత ధైర్యం ఉంటే ఆయన మీద ఊగుతావు. పొగరా నీకు?
అన్నా, తప్పైపోయిందన్నా, చూసుకోలేదన్నా.
నీ అబ్బా చంపేస్తాను. మర్యాదగా ఉతికేవు, అర్థమైందా? సేటు ఎంత పెద్ద మనిషి?
చెప్పు సెటు.
వాడిని వదిలేసేయ్.
అదంతా ఏం లేదు సెటు, నువ్వు
రా సేటు.
అరే, అరే, వద్దు.
ఉతుకో.
అబ్బా రామ్ రామ్.
నన్నెందుకు తీసుకొస్తున్నారు? ఏదో పొరపాటు అయిపోయింది, వదిలేయండి.
సేటు ఇంకేం చూస్తున్నారు? తిన్నగా లోపలికి వెళ్ళి షర్ట్ ని విప్పండి, వీడు ఉతికేస్తారు. రేయ్, వెళ్ళరా, వెళ్ళి ఉతుకో.
వదిలేయ్, నేనే వాష్ చేసుకుంటాలే.
అరే, అరే, అస్సలు ఒప్పుకోను సెటు. మీరు మా ఊరికి వచ్చిన గెస్ట్ కదా, మీకు ఒక సమస్య అంటే అది మా ఊరికే కదా అసహ్యం.
రేయ్, అంత తప్పు నేనేం చేశానని ఉమ్మేశాను అంతే కదా.
రేయ్, నువ్వు మాట్లాడుకో. సేటు మీరు రండి, రండి సేటు. తెల్లగా ఉండే జుబ్బాని.
రా సేటు, త్వరగా బ్యాగ్ ఇవ్వు సేటు.
సెటు ఏదో తెలియక చేశాను, క్షమించేయి.
నువ్వు లోపలికి వెళ్ళు సేటు. లోపలికి వెళ్ళు.
వీడికి చెప్పు సెటు.
రండి సేటు, లోపలికి వెళ్ళండి, త్వరగా వెళ్ళి జుబ్బా విప్పండి. వెళ్ళండి త్వరగా. షేట్ గారు, అలాగే మీ ప్యాంట్ కూడా విప్పి ఇవ్వండి, ఉతికేస్తాడులే.
ఠీకే భయ్యా.
సెటు అలాగే డ్రాయర్ కూడా ఇప్పివ్వండి. ఇప్పేశాడు రా. పదరా వెళ్దాం.
అమ్మయ్యా.
ఈ రోజు మంచి వేటరా మనకి.
Shooting over.
తర్వాత ఎక్కడరా బావా? ఇదిగో తీసుకో.
తర్వాత ఇంకేంటి, దీన్ని సేల్ చేద్దాం.
కావాలరా.
సరే ఓకే.
త్వరగా రారా.
త్వరగా రారా.
ఇదిగో తీసుకో.
టైం అవుతుంది, తర్వాత
త్వరగా రా.
జుబ్బా కూడా
వాడు వచ్చేస్తాడు.
ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? ఎవరు కనిపించడం లేదే. హే, హే రామ్ రామ్, హే, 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 మేరే బ్రేస్లెట్, హే, మేరే గోల్డ్,
సేటయ్యా, ఏమైనా వెయ్యండి అయ్యా.
మేరే కపడా, నువ్వు తీసుకున్నావా?
నాదిరా ఇది, వదలరా.
పట్టుకో పట్టుకో, దొంగలు దొంగలు, పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకోండి.
ఎందుకు నా వెనకాల తిరుగుతున్నావు?
నీతో మాట్లాడడానికే.
ఏం మాట్లాడాలి?
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అంతేనా?
అంతేకాదండి, ఇంకా చాలా ఉన్నాయి.
వీడొకడు ఈ లవ్ చేసే వాళ్ళ పక్కన పడుకోకూడదు.
ఈ డీల్ మీరందరూ ఉండడం వల్ల సూపర్గా అయిందిరా. కానీ ఈ పాత సమస్యే. ఛా.
దానివల్ల సార్ ఇప్పుడు ఫోన్ కూడా చేయట్లేదురా.
ఒక మిల్క్ షేక్ అలాగే ఒక శాండ్విచ్.
రే, వీళ్ళేరా మన డబ్బు కొట్టిస్తుంది? సార్, మన డబ్బుని కొట్టేసిన వాళ్ళు ఈ ఏరియాలోనే సార్ ఉన్నారు.
మామ ఎస్కేప్.
రేయ్, ఆగండ్రా. సార్, పరిగెత్తండి సార్, ఉండండి సార్, ఫోన్ చేస్తా. రేయ్, ఆగరా, మాట్లాడుతున్నావంటే అంతేరా. రేయ్, ఆగు.
హాయ్, ఏమంటాయి వందేళ్ళండి మీకు? మీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. లేదురా మామ, రాత్రంతా మేల్కొన్నాను, తను ఫోనే చేయలేదురా.
ఈ అమ్మాయిలందరూ ఇంతేరా. రేయ్, తాళం దానికే ఉందిరా, వెళ్ళి లేపేద్దాం పద.
అన్నా, మీ బండి ఎవరో తోసుకెళ్ళిపోతున్నారు అన్నా, పారిపోతున్నాడన్నా.
రే ఆగరా రే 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 ఆగరా రే రే ఆగమని చెప్తున్నాను కదా. రే నా చేతిలో దొరకండి చంపేస్తాను. రే ఆగరా, బండి ఎక్కడ తీసుకెళ్తున్నా? ఆగరా రే.